శ్రీకృష్ణుడు ఉయ్యాలో రేపల్లెలోను ఉయ్యాలో ఆవుల మందల ఉయ్యాలో కాయడానికి ఉయ్యాలో వాళ్ళ అమ్మను ఉయ్యాలో తయారు చేసే ఉయ్యాలో పట్టుబట్టలు ఉయ్యాలో చిన్ని కృష్ణునికి ఉయ్యాలో కట్టుచున్నది ఉయ్యాలో తీరొక్క నగ ఉయ్యాలో పెట్టుచున్నది ఉయ్యాలో మేడలో దొడు మేడలో దండను ఉయ్యాలో వేయుచున్నది ఉయ్యాలో మెడలో దండను ఉయ్యాలో వేయుచున్నది ఉయ్యాలో నడుముకు వడ్డాణం ఉయ్యాలో పెట్టుతున్నది ఉయ్యాలో చేతుల కంకణాలు ఉయ్యాలో తొడుగుచున్నది ఉయ్యాలో చెవులకు దిద్దులు ఉయ్యాలో పెట్టుచున్నది ఉయ్యాలో ఎంత ముస్తాబు ఉయ్యాలో వాళ్ళమ్మ చేసింది ఉయ్యాలో నేతి బువ్వను ఉయ్యాలో ఒక్క సద్ది గట్టె ఉయ్యాలో మీగడ పెరుగు ఉయ్యాలో ఒక్క సద్ది గట్టె ఉయ్యాలో పాలతోని బువ్వ ఉయ్యాలో ఒక సద్ది గట్టె ఉయ్యాలో ఊరగాయలు ఉయ్యాలో ఒక సద్ది గట్టె ఉయ్యాలో సకినాలు జంతికలు ఉయ్యాలో ఒక్క మూట గట్టె ఉయ్యాలో కృష్ణునికి వాళ్ళమ్మ ఉయ్యాలో జాగ్రత్తలు చెప్పే ఉయ్యాలో టైంకు బువ్వలు ఉయ్యాలో తినుమని చెప్పే ఉయ్యాలో తోటి వారితోని ఉయ్యాలో కృష్ణుని పంపే ఉయ్యాలో ఆవుల మందల ఉయ్యాలో తోలుకొని వాళ్ళు ఉయ్యాలో అడవిలోనికి ఉయ్యాలో మే మేతకు పోయిరి ఉయ్యాలో చిన్ని కృష్ణుడు ఉయ్యాలో తోటి వారితోని ఉయ్యాలో కడిమి చెట్టు మీద ఉయ్యాలో పిల్లన గ్రోవిని ఉయ్యాలో ఊదబట్టినాడు ఉయ్యాలో ఆవులునైతే ఉయ్యాలో వేణునాదము ఉయ్యాలో వినుచున్నాయి ఉయ్యాలో హాయిగా అవి ఉయ్యాలో మేయబట్టినాయి ఉయ్యాలో తోటి పిల్లలతో ఉయ్యాలో చిన్ని కృష్ణుడు ఉయ్యాలో ఎన్నో ఆటలను ఉయ్యాలో ఆడబట్టినాడు ఉయ్యాలో కొమ్ము బూర ఒకటి ఉయ్యాలో బొడ్డులోన దోపె ఉయ్యాలో పిల్లన గ్రోవిని ఉయ్యాలో నడుముకు పెట్టుకుని ఉయ్యాలో వారికి ఆకలి ఉయ్యాలో బాగా ఊతుండే ఉయ్యాలో అందరూ గుండ్రంగా ఉయ్యాలో పిల్లలు కూర్చొని ఉయ్యాలో మధ్యలో కృష్ణుడు ఉయ్యాలో కూర్చున్నాడమ్మ ఉయ్యాలో అందరూ తెచ్చిన ఉయ్యాలో సద్దులు విప్పి ఉయ్యాలో ఒక్కని బువ్వ ఉయ్యాలో ఒక్కని ఎంగిలి ఉయ్యాలో ఒక్కరు నైతను ఉయ్యాలో తినబట్టినారు ఉయ్యాలో వేల మధ్యలోన ఉయ్యాలో మాగాయ ముక్క ఉయ్యాలో పెట్టుకొని వాళ్ళు ఉయ్యాలో ఊరించుకుంటూ ఉయ్యాలో ఒకరి బువ్వను ఉయ్యాలో వేరొకండును ఉయ్యాలో దొంగిలించుకొని ఉయ్యాలో కృష్ణుని చూడమని ఉయ్యాలో చెప్పి వాని చూపులు ఉయ్యాలో మరల్చి బువ్వలు ఉయ్యాలో ఎంత చక్కగాను ఉయ్యాలో సద్దులు తిన్నరు ఉయ్యాలో శ్రీకృష్ణుని ఉయ్యాలో లీలాలునైతే ఉయ్యాలో పైనున్న దేవతలు ఉయ్యాలో చూడబట్టినారు ఉయ్యాలో దేవుడు ఎంత ఉయ్యాలో గొప్పవాడునైతే ఉయ్యాలో గోపబాలురాత ఉయ్యాలో ఆటలాడబట్టి ఉయ్యాలో వాళ్ళ ఎంగిలి బువ్వ ఉయ్యాలో ఎట్లా తినబట్టే ఉయ్యాలో అని దేవతలు ఉయ్యాలో ఆశ్చర్యపోయిరి ఉయ్యాలో. ఒకనాడు బ్రహ్మ ఉయ్యాలో దేవునికైతే ఉయ్యాలో బుద్ధి పుట్టినది ఉయ్యాలో చిన్ని కృష్ణుని ఉయ్యాలో పరీక్షించదలిచి ఉయ్యాలో ఆవులు దూరంగా ఉయ్యాలో మేయుచున్నాయమ్మ ఉయ్యాలో బాలురు అందరూ ఉయ్యాలో ఆడుచున్నారమ్మ ఉయ్యాలో ఆవులు చూచుటకు ఉయ్యాలో కృష్ణుడు పోయిండు ఉయ్యాలో. ఇక్కడ పిల్లల ఉయ్యాలో బ్రహ్మదేవుడు వచ్చి ఉయ్యాలో మాయము చేసిండు ఉయ్యాలో చిన్ని కృష్ణుడు ఉయ్యాలో తెలుసుకున్నాడమ్మ ఉయ్యాలో ఇది ఎంతాను ఉయ్యాలో బ్రహ్మదేవుని మాయ ఉయ్యాలో మాయ అని చెప్పి ఉయ్యాలో రాత్రిగాక ముందే ఉయ్యాలో గోవులను ఇంటికి ఉయ్యాలో తీసుకొని పోవలే ఉయ్యాలో గొప్ప బాలుర కొరకు ఉయ్యాలో వాళ్ళ తల్లిదండ్రులు ఉయ్యాలో ఆవుల కొరకు ఉయ్యాలో వాళ్ళు చూస్తారు ఉయ్యాలో వారికి ఏమి చెప్పి ఉయ్యాలో చెప్పవాలనని ఉయ్యాలో మాయలకే మాయ ఉయ్యాలో కృష్ణుడు చేసిండు ఉయ్యాలో అన్ని ఆవుల ఉయ్యాలో రూపాలు తానాయి ఉయ్యాలో అందరూ బాలురు ఉయ్యాలో తా రూపాలు తానాయ ఉయ్యాలో ఏ ఏ బాలుడు ఉయ్యాలో ఎట్లాగా ఉన్నాడో ఉయ్యాలో అట్లాగే తాను ఉయ్యాలో అవతారము ఎత్త ఉయ్యాలో ఆవుల రంగులు ఉయ్యాలో ఎన్ని రంగులు ఉయ్యాలో.